Welcome to BEL TV news. క్రీడలు ప్రాంతాల మధ్య, వ్యక్తుల మధ్య స్నేహభావాన్ని పెంపొందిస్తాయని సామాజికవేత్త బుసిరెడ్డి పాండురంగారెడ్డి అన్నారు. నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గం గుర్రంపోడు మండలం మోసంగి పంచాయతీ పరిధిలో ఉమ్మడి రాష్ట్ర స్థాయిలో కబడ్డీ పోటీలు మరియు ఎడ్ల పందాల నిర్వహణలో పాల్గొన్నారు. ఎడ్ల పందాలలో రెండవ బహుమతి గెలిచిన వారికి బుసిరెడ్డి పాండురంగారెడ్డి ద్వితీయ బహుమతిగా 2016 అందజేస్తామని ప్రకటించారు. తదనంతరం మోసంగి యూత్ కి టీ షర్ట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తిరుమలగిరి సాగర మండల మాజీ వైస్ యూపీపీ యడవల్లి దిలీప్ కుమార్ రెడ్డి, పెద్దాపూర్ మాజీ సర్పంచ్ నడిలింగయ్య యాదవ్, మాజీ సొసైటీ కోఆపరేటివ్ నాగేండ్ల కృష్ణారెడ్డి, చామల మధుసూదన్ రెడ్డి, షేక్ ముస్తఫా, అబ్దుల్లా కరీం, కూన్ రెడ్డి, సంతోష్ రెడ్డి, పాషం శ్రీనివాస్ రెడ్డి, నితిన్ గజ్జాల, నాగార్జున రెడ్డి, ఇష్టం లింగస్వామి, వైడిఆర్ బీవీఆర్ అధ్యక్షుడు గడ్డం సజ్జన్, పోలోజు రమేష్ చారి, వంగాల భాస్కర్ రెడ్డి, తేరా అఖిల్ రెడ్డి, కబడ్డీ జిల్లా అసోసియేషన్ అధ్యక్షుడు కర్తయ్య, నిరసనమెట్ల బాలయ్య, నిరసనమెట్ల సందీప్, నిరసనమెట్ల సంతోష్, గుడి చైర్మన్ రేపాల శ్రీనివాస్, పిల్లి రాంబాబు, డీలర్ భిక్షం, ఆడెపు పవన్ కళ్యాణ్ మరియు మోసంగి ఉమ్మడి పంచాయతీ యూత్, గ్రామ పెద్దలు, కబడ్డీ ఆడే బాలికలు మరియు తదితరులు పాల్గొన్నారు. బాలికలు మరియు తదితరులు పాల్గొన్నారు.
Hello. Okay.
Next match Chittoor versus Hyderabad. Next match Chittoor versus Hyderabad జట్ల మధ్యన పోటీ ఉంటుంది. ఇరు జట్ల క్రీడాకారులు త్వరగా వార్మప్ చేసుకొని గ్రౌండ్లోకి రావాల్సిందిగా కోరుతున్నాం.
క్రీడాకారులంతా గ్రౌండ్ లో ఉండాలండి. దయచేసి బయట ఉండొద్దు. దయచేసి గ్రౌండ్ లోకి రావాలి క్రీడాకారులంతా.